ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా న్యూజిలాండ్తో జరిగిన చివరి స్టేజ్ గ్రూప్ అంటే లీగ్ మ్యాచ్లో టీమిండియా సూపర్ విక్టరీ సాధించింది. ఈ మ్యాచ్లో team India captain Rohit Sharma toss ఓడిపోయిన ముప్పై పరుగులకే టాప్ ఆర్డర్ కుప్పకూలినా కూడా భారత జట్టు కోలుకుని నిలబడిన తీరు అద్భుతమని చెప్పాలి. శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్ నాలుగవ వికెట్కు జోడించిన తొంభై ఎనిమిది పరుగుల పార్ట్నర్షిప్తో పాటు చివర్లో హార్దిక్ పాండ్యా ఆడిన నలభై ఐదు పరుగుల ఇన్నింగ్స్ టీమిండియాకు మంచి స్కోర్నివ్వడమే కాకుండా ఇక ఆ తర్వాత వరుణ్ చక్రవర్తి తీసిన ఐదు వికెట్లు భారత్ గమనాన్ని మార్చి న్యూజిలాండ్ పతనాన్ని శాసించి భారత్కు అత్యద్భుతమైన విజయం దక్కింది. అయితే ఇక ఈ విజయంతో టీమిండియా మంగళవారం నాడు అంటే మార్చి నాలుగున తొలి సెమీఫైనల్లో ఆస్ట్రేలియాను ఢీకొట్టనుంది. ఆస్ట్రేలియాను సెమీస్లో ఓడించేస్తే ఇక ఫైనల్లో టీమిండియా కూల్గా ఆడి కప్పు కొట్టడం ఖాయమని ఇక క్రికెట్ అభిమానులు అనుకుంటున్నారు. ఇక మ్యాచ్ విషయానికి వస్తే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత యాభై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి రెండు వందల నలభై తొమ్మిది పరుగులు చేసింది. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన టీమిండియాకు కివీస్ బౌలర్లు ఆఫ్ ఆరంభంలోనే షాక్ ఇచ్చారు. పవర్ ప్లే ముగిసే సమయానికి మూడు కీలకమైన బ్యాటర్లను పెవిలియన్కు చేర్చిన మన న్యూజిలాండ్ బ్యాటర్లు శుభ్మన్ గిల్ రెండు, అలాగే రోహిత్ శర్మ పదిహేను, విరాట్ కోహ్లీ వీళ్ళందరూ కూడా చాలా తక్కువ పరుగులకే అవుట్ అయిపోయారు. ఆ సమయంలో క్రీజ్లోకి అడుగుపెట్టిన శ్రేయస్ అయ్యర్ అక్షర్ పటేల్తో కలిసి ఆచితూచి ఇన్నింగ్స్ నిలబెట్టే ప్రయత్నం చేశారు. అక్షర్ పటేల్ అరవై ఒక్క బంతుల్లో మూడు ఫోర్లు ఒక సిక్స్తో నలభై రెండు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఆ కొద్దిసేపటికే అయ్యర్ కూడా అవుట్ అయ్యాడు. అయ్యర్ డెబ్బై తొమ్మిది పరుగులు చేసి సెంచరీ దిశగా సాగుతున్నట్టు కనిపించిన విలియం రూర్కీ బౌలింగ్లో తన షార్ట్ పిచ్ బాల్ వీక్నెస్ను మరోసారి బలయ్యాడు. ఇక రాహుల్ ఇరవై మూడు పరుగులు, జడేజా పదహారు పరుగులు చేసి నిరాశపరిచినప్పటికీ హార్దిక్ పాండ్యా నాలుగు ఫోర్లు రెండు సిక్స్లతో నలభై ఐదు పరుగులు చేయడంతో టీమిండియా మంచి ఫైటింగ్ స్కోర్ అయితే ఇచ్చింది. షమి ఐదు పరుగులు చేసి తొమ్మిదో వికెట్గా అవుట్ అవ్వగా ఇక కివీస్ బౌలర్లలో మ్యాట్ హెన్రీ ఐదు వికెట్లతో సత్తా చాటాడు. Jamieson, William Rurkey, Santner, Rachin Ravindra తలొక వికెట్ తీగా రెండు వందల యాభై పరుగుల టార్గెట్లో బరిలోకి దిగిన న్యూజిలాండ్కు హార్దిక్ స్టార్టింగ్లో ఎదురు దెబ్బ కొట్టాడు. ఓపెనర్ రచిన్ రవీంద్రను అవుట్ చేసి ఆటను మార్చాడు. ఆ తర్వాత విలియంను వరుణ్ చక్రవర్తి అవుట్ చేశాడు. వన్ డౌన్లో వచ్చిన కేన్ విలియమ్సన్ మాత్రం క్రీజ్లో పాతుకుపోయాడు. ఎనభై ఒక్క పరుగులు చేసి ఏడో వికెట్గా వెనుదిరిగాడు. అప్పుడే దాదాపుగా ఇరవై ఓవర్ల పాటు తనొక్కడే బ్యాటింగ్ చేస్తూ వచ్చాడు. ఇంకెవ్వరూ కూడా సత్తా చాటలేదు. డారిల్ మిచెల్ పదిహేడు పరుగులకి, టామ్ లథన్ పద్నాలుగు పరుగులకి, గ్లెన్ ఫిలిప్స్ పన్నెండు పరుగులకి ఇలాగ విఫలమయ్యారు. చివర్లో కివీస్ కెప్టెన్ సాంటన్ కొద్దిసేపు మెరుపులు మెరిపించిన అప్పటికే రిక్వైర్డ్ రన్ రేట్ భారీగా పెరిగిపోయింది. ముప్పై ఒక్క బంతుల్లో ఒక ఫోరు, రెండు సిక్స్లతో ఇరవై ఎనిమిది పరుగులు చేసిన సాంట్నర్ను వరుణ్ చక్రవర్తి క్లీన్ బౌల్డ్ చేసేశాడు. మొత్తంగా న్యూజిలాండ్ నలభై ఐదు పాయింట్ మూడు ఓవర్లలో రెండు ఐదు రెండు వందల ఐదు పరుగులకు ఆల్అౌట్ అయిపోయింది. భారత బౌలర్లలో వరుణ్ చక్రవర్తి ఐదు వికెట్లు తీసి అదరగొట్టేశాడు. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో రెండు మ్యాచ్లు ఆడని వరుణ్ అవకాశం వచ్చిన మ్యాచ్లో తనేంటో చూపించాడు. ఒక మాటలో చెప్పాలంటే దుబాయ్లో దుమ్ములేపిన వరుణ్ ఇక సెమీస్కి కూడా ఖచ్చితంగా ఆడే అవకాశం కనిపిస్తోంది. ఇక జడేజా రెండు, హార్దిక్ ఒకటి, అక్షర్ ఒకటి, కుల్దీప్ ఒకటి వికెట్లు తీశారు.